తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు కామాఖ్యామృత శోధన వ్యవస్థాపకులు, అమ్మవారి ఉపాసకురాలు venushyama అమ్మ ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకున్నారు మహిళలందరూ కూడాను. అమ్మవారి వ్రతం అని అంటే అసలు ఎంత నియమనిష్టలతో చేసుకుంటారో కదమ్మా. ఈసారి ఆర్భాటాల కన్నా కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారి వ్రతం చేసుకున్నారని చాలా మంది ద్వారా తెలుసుకున్నాం.
హ్మ్.
అయితే మూడవ వారం అయితే ఎప్పుడు మనం రెండో వారం వచ్చినట్టుగా చూస్తాం, కానీ మూడవ వారం రావడం అనేది అంత సాధారణం కాదు.
హ్మ్.
మరి మూడవ వారం ఎవరైతే చేసుకోలేకపోయారో ఈ varalakshmi vratham, వారు మరి నాలుగవ వారం చేసుకోవచ్చా అనేటువంటి ఒక సందేహం ఉందమ్మా, వివరించండి.
మామూలుగా కూడా ఈ నాలుగో వారం కూడా అవ్వకపోయినా, అంటే ఈసారి ఏమైంది అంటే మొదట శ్రావణ మాసం మొదలవడమే శుక్రవారంతో మొదలైంది.
అవును.
అందువల్ల ఈసారి ఐదు వారాలు వచ్చాయి కాబట్టి ఐదు వారాల లోపు చేసుకోవచ్చు. అది కాకుండా చాలామంది ఇప్పుడు మంగళవారం కానీ శుక్రవారం కానీ నోము కింద నోచుకుంటే ఈ నెలలో అవ్వకపోయినా కూడా భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం కూడా నోము కింద నోచుకుంటారు. ఆ ఆచారం అనేది ఉన్నది. అంటే ఒక వారం ఎప్పుడైనా అవ్వకపోతే, అంటే మంగళవారాలు శుక్రవారాలు నోము పట్టిన వాళ్ళైతే ప్రతి వారం చేసుకోవాల్సి వస్తుంది. ఒక వారం ఏదైనా అవ్వకపోతే వాళ్ళు అలా కూడా చేసుకుంటారు భాద్రపద మాసంలో. కాబట్టి ఇప్పుడు చేసుకోవడం అనేది ఆచారమే,
పర్వాలేదు. అయితే ఈ ఈ వారం అమ్మ, మరి ఈ వారం ప్రత్యేకంగా అమ్మవారికి ఎటువంటి నివేదన సమర్పిస్తే బాగుంటుందంటారు?
పర్వాలేదు. మామూలుగా అయితే లక్ష్మీ అమ్మవారికి మనం ప పరవాన్నం చేసి పెట్టడం అన్నది ఆచారం ఉన్నది.
అవును.
హాయిగా పరవాన్నం చేసి పెట్టచ్చు. దానికి తోడు ఏంటి అంటే నువ్వుల పొడితో చేసిన అన్నాన్ని ఆవిడకి సమర్పించే ఆచారం కూడా ఉంది. ఎందుకు అనంటే నువ్వులు అన్నవి ఐశ్వర్య ప్రదాయని కాబట్టి ఆ అన్నం ఎప్పుడైతే పెడతామో మనకి ఐశ్వర్యం వస్తుంది అన్న ఆచారం కూడా ఉంది.
నువ్వుల అన్నం సమర్పించాలి అమ్మవారికి.
నువ్వులు అన్నం అంటే నువ్వులు పొడి చేస్తారు కదా, ఆ పొడి అన్నం
ఉట్టిగా నువ్వులు పొడి వేడి వేడి అన్నంలో కలిపేసి పెట్టాలమ్మా.
పొడి కలిపేసి పెడతారు.
అలాగేనమ్మా, కొంతమందికి కలశం ఆనవాయితీ ఉండదు. మామూలుగా శుక్రవారాలు చేసుకుంటున్నామండి వ్రతం ఇలా అని కాకుండా మేము అని అన్న వాళ్ళు ఈ నాలుగవ వారం ఎటువంటి ఆరాధన అంటే అమ్మవారికి ఎటువంటి నామస్మరణతో అమ్మవారిని ప్రసన్నం చేసుకోవచ్చు? అలాగే ఇప్పుడు నైవేద్యం చెప్పారు, అలాగే ఎటువంటి పుష్పాలు అమ్మవారికి సమర్పిస్తే మంచిది?
మామూలుగా పసుపు కలర్ చామంతులు అమ్మవారికి సమర్పిస్తారు. లేదా మల్లె పువ్వులు లాంటివి, అంటే తెల్లవి ఏవైనా జాజులు ఇలాంటివి కూడా సమర్పించవచ్చు లక్ష్మీ స్వరూపం కింద. అందుకని లలితా సహస్రంలో చెప్తారు చంపక శోక పున్నాగ సౌగంధిక లసత్కచ.
సౌగంధి కలసోత్కచ్చ.
కాబట్టి వాటిల్లో ఏ పువ్వులు మనకి దొరికినా సరే వాటిని హాయిగా అమ్మవారికి సమర్పించవచ్చు.
ఏవైనా సరే
ఇక్కడ లక్ష్మి ఏంటంటే లలిత అంటే కూడా మీరు లలిత అష్టోత్తరం చదివినప్పుడు ప్రకృతి నమః అని చెప్తున్నాం. ప్రకృతి నమః అంటే ఏంటి? ఆవిడే ప్రకృతి యొక్క స్వరూపము. అందులో చండీ సప్తశతి చెప్పినప్పుడు లక్ష్మీ అంశ గురించి ఏదైతే పద్దెనిమిది భుజాలతో అమ్మవారు ఉద్భవించిందని చెప్తున్నారో ఆ స్వరూపం లక్ష్మీ స్వరూపమే. ఇక్కడ లక్ష్మీ స్వరూపం ఎప్పుడైతే, అందుకే ఎనిమిది మంది లక్ష్ములు అక్కడున్న ఫస్ట్ ఎనిమిది ఆవరణలు ఎనిమిది ఎనిమిది మంది లక్ష్ములు, మధ్యలో ఉన్న లలితా పరమేశ్వరి అంటే ఆనందము. ఆ ఆనందం ఏమిటి? అందుకే ఆవిడ వరలక్ష్మీదేవి. ఇక్కడ varalakshmi vratham అన్నా కూడా మనం లలిత అమ్మవారికే పూజ చేస్తున్నాం.
పూజ చేస్తా. అవును,
అంటే అభయవరద ముద్రలతో వచ్చి మనకేం చేస్తుంది అని అంటే వరాలు, మనం ఏమనుకున్నామో వాటిని ప్రసాదిస్తుంది. అంటే మనం అనుకున్న వాటిని చేరుస్తుంది. లక్ష్మి అంటే ఏంటి? మనకి రీసోర్సులు, వనరు అన్నదాన్ని ఇస్తుంది. ఆ ఇచ్చిన వనరు ఏంటంటే చాలామంది ఆ అమ్మ కరుణ లేదండి నాకు, నేను అన్లక్కీ. అసలు ఈ సృష్టిలో అన్లక్కీ అన్నవాళ్ళు ఎవరూ ఉండరు. మనం పుట్టాము అంటే అందరూ లక్కీయే. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు ఏంటిట అంటే మన ఊపిరి లాస్ట్ ఆగిపోయే వరకు కూడా ఏదో ఒక రీసోర్స్ ఇస్తూనే ఉంటుందిట. ఆ ఇచ్చింది నాదే అని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళ లైఫ్లో ఏమవుతారు? మంచిగా ఎదుగుతారు. ఆ ఎదిగి స్థితి రావాలి అంటే ఇక్కడ ఏమిటి అంటే ఆ లక్ష్మి ఎప్పుడైతే మనకి వనరు ఇచ్చిందో అది నాదని తెలుసుకునే శక్తిని పార్వతి ఇస్తుందిట. అందుకే చూడండి ఇక్కడ లక్ష్మి గౌరీ ఇద్దరికీ మనం పూజ చేసుకున్నాం. ఈ పూజ చేసుకున్న తర్వాత గౌరి ఎప్పుడైతే ఇది నాదే రీసోర్స్ అని అర్థమైందో అప్పుడు మళ్ళీ నాకు అనుకూలంగా మార్చుకోవాలి కదా. ఆ అనుకూలంగా మార్చుకునే తెలివి ఏదైతే ఉందో అది సరస్వతి అమ్మవారు ఇస్తుంది. కాబట్టి ముగ్గురు ఈ మాసంలో మనతో ఉంటారు. అందుకే చూడండి ఈ సోమవారం కూడా చాలా, కార్తీక సోమవారం ఎంత పవిత్రమో శ్రావణ సోమవారం కూడా అంతే పవిత్రం.
అలా చేస్తారు.
ఎందుకు అని అంటే ఇక్కడ మనం చూసినప్పుడు దేవి మహత్యం చెప్పినప్పుడు ఇక్కడ ఏంటి అంటే ఆదిశక్తి ఉద్భవించిందని, ఆవిడ నుంచి బాలా త్రిపుర సుందరి వచ్చిందని, ఆ బాలా త్రిపుర సుందరి నుంచి మూడు రూపాలు అవేంటి అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతులు వచ్చారని. ఈ మహాకాళీదేవి నుంచి కోటాను కోట్ల విష్ణుమూర్తులు, కోటాను కోట్ల గౌరీలు పుట్టారని, మహాలక్ష్మి నుంచి కోటాను కోట్ల లక్ష్ములు, కోటాను కోట్ల బ్రహ్మలు పుట్టారని, సరస్వతి నుంచి కోటాను కోట్ల సరస్వతులు, కోటాను కోట్ల శివయ్యలు పుట్టారని చెప్తున్నారు. అంటే వీళ్ళందరూ మళ్ళీ శివ శివుడికి మనం పూజ చేస్తే ఆయనతో పాటు ఎవరున్నారంటే సరస్వతి. అందుకే జ్ఞానం కదా. సో అంటే ఏంటంటే మూడు ఉన్న మాసమే శ్రావణ మాసం. అందులో విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన మాసం అని చెప్తారు. భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన శ్రవణ నక్షత్రం ఏదైతే ఉందో అదే శ్రావణ మాసం. కాబట్టి ఇన్ని కలిసిన మాసంలో ఆ లక్ష్మిని అనుగ్రహం, లక్ష్మి అనుగ్రహం అంటే ఏంటి అంటే నాదే అని తెలుసుకోవడం.
మనకు వచ్చిన దాన్ని మనం యూజ్ చేసుకుంటే కదా ముందుకు వెళ్తాం. అంటే అది తెలియాలి. అంటే ఇక్కడ మనం దేనిలా మారాలి అంటే, అందుకే నారాయణ అంటే నీరు అని అర్థం. అంటే విష్ణుమూర్తి అంటే నీటికి అధిపతి. ఆ నీటికి అధిపతి అంటే ఒకసారి చూడండి, ఆ నీటికి అధిపతి మళ్ళీ విష్ణువు యొక్క శక్తి లక్ష్మి. అందుకే మాయ ఎవరైతే తొలగిస్తే, అందుకే ఆవిడ రమ అని కూడా పిలుస్తారు. రమ అంటే ఏంటి? మా అంటే మాయను తొలగించి, రా అంటే జ్ఞానాన్ని ప్రసాదించేది. మాయ తొలగించి జ్ఞానం ఏదైతే ప్రసాదిస్తుందో దాని పేరే లక్ష్మి. ఎందుకంటే నీరుని మనం చూసినప్పుడు అది ఫ్లో అయిపోతూ ఉంటుంది, అంటే పారుతూ వెళ్తూ ఉంటుంది. పారుతూ వెళ్ళడం అంటే ఏంటి? పాతది వెళ్తుంది, కొత్తది. అంటే ప్రతి క్షణం క్రియేటివిటీ. అంటే మీరు ఒకే పని చేస్తారు. కొత్తదనం అంటే చాలామంది అనుకునేది ఏమిటి, ఇది కాకపోతే అది ట్రై చేస్తా, అది కాకపోతే అది ట్రై చేస్తా కాదు. మీరు చేస్తున్న పనిలో కొత్తదనాన్ని చూపించడం, అదే నీటికున్న లక్షణం.
చూపియాలి. అవును,
అంటే జలతత్వం మనలో ఉంది కదా, మరి పంచభూతాల్లో ఆ జలతత్వంలో మనం ఏం నేర్చుకోవాలి అంటే మనం చేస్తున్న పనిని రోజు క్రియేటివ్గా చూపించాలి. అది ఎక్కడి నుంచి వస్తుంది అంటే లక్ష్మీ అమ్మవారి నుంచి వస్తుంది. అందుకనే ఈ మాసంలో ఏంటి అంటే మన్ని మనం లక్ష్మీ ఆరాధన చేయడం ద్వారా మన్ని మనం బయటికి తీసుకుని ఎదిగే పరిస్థితి అన్నది ఇక్కడ ఏర్పడుతుందన్నమాట. అంటే మాయ ఎప్పుడైతే తొలగిపోయిందో నిజం వైపు వెళ్తాం. నిజం అంటే ఏమిటి? జ్ఞానం. మాయ ఏమిటి అంటే అట్రాక్షన్.
ఈ ఒక్కటి తెలుసుకోవాలి. ఏ రంగు అమ్మ ప్రతీక లక్ష్మీ అమ్మవారికి అనగానే?
తెలుసుకో. లక్ష్మీ అమ్మవారికి నార్మల్గా గ్రీన్ కలర్ వాడతారు. ఎందుకంటే పచ్చదనానికి ఆవిడ ప్రతీక కాబట్టి. అంటే ఇక్కడ ఏ పచ్చదనం ఉన్నా అది లక్ష్మీ స్వరూపమే కాబట్టి పచ్చదనానికి ప్రతీక ఆ గ్రీన్ కలర్ అన్నది వాడతారు.
చక్కగా అమ్మవారు ఏదన్నా ఒక్క నామం చెప్పండి అమ్మ నిత్యం అమ్మవారిని స్మరించుకోవటానికి.
స్మరించుకోవాలి అంటే శ్రీం అని చెప్తే సరిపోతుంది.
శ్రీ.
అన్నిటికీ ఏకైక అంటే అన్నిటిల్లోనూ గొప్ప మంత్రం ఏమిటి అంటే శ్రీంకారమే. శ్రీం అని ఎంత బాగా చెప్తామో, మీకు పార్వతీ అమ్మవారిని తలుచుకోవాలన్నప్పుడు శ్రీంకారమే, లక్ష్మీ అమ్మవారిని తలుచుకోవాలన్నప్పుడు శ్రీంకారమే, సరస్వతి అమ్మవారిని తలుచుకోవాలన్నప్పుడు శ్రీంకారమే. అమ్మ రూపం ఏదైనా శ్రీం అంతే. ఆ శ్రీం అని చెప్పుకోవడం ద్వారా ఏంటి అంటే మనకి ఏ విధమైన ఆనందం కావాలని కోరుకుంటున్నామో ఆ విధమైన ఆనందం మనకు వస్తుంది. కాబట్టి శ్రీం అని చెప్పుకుంటే శుభప్రదం అన్నమాట.
చాలా చక్కగా వివరించారు. మేము చేసుకోలేకపోయామే పూజ, ఎలా చేసుకోవాలో తెలియదు అనుకున్న వాళ్ళు ఈ నాలుగవ వారం మాత్రం ఎంతో విశేషంగా జరుపుకోవచ్చు.
టిప్స్ చేసుకోవచ్చు.
నమస్తే అమ్మా, చక్కగా చెప్పారు.